తప్పనిసరిగా భద్రాచలం యావదాస్తిని అమ్మి అయినా సరే తప్పనిసరిగా అక్కడ మీరు ఎవరికి టికెట్ ఇచ్చినా సరే నేను అన్ని పనులు వదులుకునైనా ఆ ఎమ్మెల్యేని గెలిపించడానికి ఎక్కడా కూడా వెనకాడమని మీకు మాట ఇస్తున్నా.
ఇంతవరకు చాలా ఉపన్యాసాలు విన్నాను, చాలామంది మాట్లాడుతూ ఉంటారు, చాలా మీటింగ్లో పాల్గొంటూ ఉంటాను. కానీ వాళ్ళు నరసింహమూర్తి గారు మాట్లాడుతుంటే మాత్రం కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి నిజంగా. ఎందుకంటే ఇంకా మూడేళ్ళు ఉంది ఎన్నిక, మూడేళ్ళు ఎన్నిక పెట్టుకుని మూడేళ్ళు ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలని తెలిసి అవసరమైతే నా యావదాస్తిని అమ్ముతాను కానీ కేసీఆర్ను వదలను అనే మాట ఏదైతే ఉందో నిజంగా మీ స్ఫూర్తికి మీ మాటకి హృదయపూర్వకంగా నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నా నరసింహమూర్తి గారికి. రేషన్ కార్డులు ఇచ్చాం మనం, 6,47,800 రేషన్ కార్డులు ఇచ్చాం మనం 9.5 ఏళ్లలో. కానీ అవతల కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుంచి మొదలు పెడితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దాకా ఒక్క కార్డు ఇవ్వలేదు, ఒక్క కార్డు ఇవ్వలేదు అని కాకిగోల చేస్తుంటే కనీసం ఒక్కరమన్నా దాన్ని సరిచేసి కాదయ్యా 6.5 లక్షల కార్డులు ఇచ్చాము, ఆ కార్డుల పంపిణీలో ఇప్పుడున్న డిప్యూటీ సీఎం, ఆ రోజు ఉన్న సిఎల్పి లీడరు భట్టి విక్రమార్క గారు మధిరలో కూడా కార్డులు పంచాడు. ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు మన పార్టీలో ఉన్నప్పుడు 3.5 లక్షల రేషన్ కార్డులు ఇస్తున్నందుకు మన కేసీఆర్ గారికి నా హృదయపూర్వకమైన అభినందనలు అంటూ ఆయన సోషల్ మీడియాలోనే పోస్టింగులు పెట్టాడు. మరి ఇవాళ వాళ్ళే ఇక్కడ మంత్రివర్గంలోకి వచ్చి మళ్ళీ సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్తున్నారు అంటే దానికి కారణం ఒకటే కదా, మనం ఆ రోజు చాలా నిర్లిప్తంగా ఉండడం, ఉదాసీనంగా ఉండడం, ఆ రోజు వాళ్ళు అబద్ధాలు ప్రచారం చేస్తుంటే కూడా దాన్ని తిప్పికొట్టాలనే సోయి లేకుండా కొంత అతివిశ్వాసంతో ఉండడం వల్లనే నష్టం జరిగింది తప్ప నాయకుడు లోపం కాదు. నాయకుడు కింద ఉన్న మేము, ఎమ్మెల్యేలుగా ఉన్న మేము, పార్టీ నిర్మాణంలో ఉన్న మేము మీకు చెప్పలేదు ఇలా జరుగుతుందని. రెండోది.